Hello guys, welcome back to channel Aadhya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈవేళ వీడియో వచ్చేసి డే రొటీన్ మార్నింగ్ స్టార్ట్ అయింది. టైం వచ్చేసి చూపించుతాను, ఫైవ్ థర్టీ అయింది. ఆల్రెడీ ఆల్రెడీ పూజ అంతా కంప్లీట్ అయిపోయింది, చూపిస్తాను చూడండి. దీపారాధన కూడా కొండెక్కింది. అంటే నేను ఫోర్ థర్టీకి పెట్టాను దీపము. ఏంటంటే ఈవేళ శ్రావణ మాసం వస్తుంది, ఇంకా పనులన్నీ స్టార్ట్ చేయాలి కదా, అందుకని ఇంక మార్నింగ్ అయితే లేచి ఒక్కొక్క పని అయితే స్టార్ట్ చేసుకోవాలని బ్రెయిన్లో అయితే బాగా ఫిక్స్ చేశాను. అందుకని చెప్పేసి ఇంకా మొత్తం పనులన్నీ మొదలు పెట్టాను. బయట క్లైమేట్ చూడండి, ఇప్పుడు ఇప్పుడైతే తెల్లారుతుంది. ఈవేళ అయితే ఈ వంటగది అయితే క్లీన్ చేసేయాలి. ఆల్మోస్ట్ అంతా చేయను, మ్యాక్సిమం తెలిసి ఈ షెల్ఫ్ ఒకటి చేస్తాను, కిటికీ ఒకటి చేస్తాను. అంటే చూసారా, ఆ కిటికీ, నా వెనకాల ఉన్న షెల్ఫ్ ఇది. మిగతావి ఇంకొన్ని కొన్ని ఉన్నాయి, అది ర్యాక్స్, ఇవన్నీ కూడా కొంచెం టైం తీసుకుని మళ్ళీ డే రేపు చేస్తానన్నమాట. మళ్ళీ అంటే అన్నీ ఒకసారి అయితే మళ్ళీ నాకు చైన్ నొప్పి వచ్చేస్తుందని భయం అనమాట. అందుకని ఒక్కొక్కటి ఒక్కొక్కటి కంప్లీట్ వేళ మొత్తం మీకు వీడియో కూడా చూపిస్తాను, నేను ఎలా చేస్తున్నాను ఏంటి అవన్నీ. వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. అందరికీ చెప్పడం మర్చిపోయాను, గుడ్ మార్నింగ్. షెల్ఫ్స్ అన్నీ అలా క్లీన్ చేసుకుంటూ అయితే కూర్చు ఉండగా ఈలోపు కోత వచ్చి హల్చల్ చేసేసింది. ఒక కోత కాదండి, రెండు కోతులు అయితే హల్చల్ చేశాయి. నిజంగా డే అంతా కూడా కోతులతోనే సరిపోయింది. బయట నేను మామిడి పండు పెట్టాను, పిల్ల తింటుందని కట్ చేసిద్దామని. ఆ మామిడి పండు వచ్చి పట్టుకుపోయింది అనమాట గుమ్మం దగ్గర. భయం వేసింది, చాలా భయం వేసి కోతులన్నీ మీద పడిపోతాయేమో అని. ఒకసారి అయితే ఇంట్లో కూడా వచ్చేస్తూ ఉంటాయన్నమాట. అంటే చుట్టూ అన్ని కొబ్బరి చెట్లే కదా, చల్లగా ఉంటాయి కదా, వాటి కోసం అయితేనే ఇంకా బట్టలు ఆరేయడానికి నీ మూలకెళ్తే అక్కడ పెంకుల మీద ఎక్కి కూర్చుంది. ఏ పని అవ్వలేదండి బాబు ఈ రోజంతాను, కోతులతోనే సరిపోయింది. ఇంక ఆ రోజంతా భయపడుతూనే ఉన్నాయి కోతులు. ఇంక ఇక్కడే ఉన్నాయన్నమాట, ఎక్కడో బెదిరిపోయి వచ్చినట్టున్నాయి అవి. ఇంకా కోతులన్నీ కూడా చుట్టుపక్కల ఉన్నాయి, రెండో మూడో ఉన్నాయి. చాలా ఇబ్బంది పెట్టేసి బయటికి వెళ్తే చాలా మీద పడిపోతాయేమో అని భయం వేసేది అనమాట. అంటే వాటికి భయం వేసి వాటికి కాపాడుకోవడానికి మా మీద పడిపోతూ ఉండేవి. ఇంకా ఎందుకులే అని భయం వేస్తూ ఉండేది. ఇంకా నెక్స్ట్ అయితే బట్టలు అవి ఆరేసి ఇలా షెల్ఫ్లు అవి క్లీన్ చేద్దామని అయితే వచ్చాను కదా. షెల్ఫ్లు అన్నీ ఒకటి ఒకటి ఒక రక క్లీన్ చేసేస్తున్నాను. పెయింట్ బ్రష్ ఉంటుంది కదా, దాంతో అయితే నాకు కొంచెం ఈజీగా అనిపించింది. ఇంకా ఏ ర్యాక్ అయితే ఆ ర్యాక్ తీసేసి సర్దేసి వెంటనే వెంటనే పెట్టేసేదాన్ని. ఏ పనైనా సరే మనం ఒక్కరోజు చేసామనుకోండి, అది బాగా స్ట్రెస్ ఎక్కువైపోయి నాలుగు రోజులు పడుకోవాల్సి వస్తుంది అనమాట. అంత నీరసం వచ్చేస్తుంది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో అయితేను. కాబట్టి కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా పని అలా చేసుకుంటూ ఉన్నాం అనుకోండి, కొంచెం కొంచెము ఒక రోజు కొంచెం ఒక రోజు అలా ఒక్కొక్కటి పార్టిషన్ కింద డివైడ్ చేసుకుంటే మనకి స్ట్రెస్ ఎక్కువైపోదు, పని ఎక్కువైపోదు, కొంచెం ఫ్రీగా చేసుకుంటాము. పనులు కూడా బా బాగా భారంగా అనిపించవు అనమాట. మనకి భయం వేయదు, ఫస్ట్ పని అంటే భయం వేయదు అనమాట కొంచెం కొంచెంగా చేసుకుంటేను. నేను ఇంకా ఫోర్ థర్టీకే లేచి చేసుకోవడం వల్ల, అంటే పూజ అంతా ఆ టైంలో చేసుకోవడం వల్ల అయితే నాకు గమ్మునైంది.
దానివల్ల అయితే నాకు ప్లస్ అయిందనమాట. ఆ షెల్ఫ్స్ అన్నీ క్లీన్ అయిపోయాక నెక్స్ట్ ఇక్కడ చిన్న ర్యాక్ ఉంటుందన్నమాట. ఈ ర్యాక్ని కూడా ఒకసారి నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. చేసేసుకున్నాక ఇంకా వాటిని వాటిని కూడా సర్దేశాను అనమాట. డైలీ యూజ్ చేసేవే కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. కానీ అవి అస్తమానం తీయను, ఆ చిన్నది ఉంది కదా దాన్ని అస్తమానం తీయను అనమాట. నాకు కావాల్సినవి తీసుకుని అలా వదిలేస్తాను. నెక్స్ట్ అయితే ఇది గ్యాస్ పైన ఉంటుందన్నమాట, స్టవ్ పైన. ఇది నేను ఒకసారి మామూలుగా ఇప్పుడు పై పైన అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. బ్రష్తో దుమ్ము అవన్నీ పోతాయి అని చెప్పి క్లీన్ చేస్తున్నాను. కానీ ఇది నేను గదులు కడుగుతాను కదా, గ్యాస్ మొత్తం క్లీన్ చేస్తాను కదా, స్టవ్ మొత్తం కౌంటర్ టాప్ క్లీన్ చేసినప్పుడు ఇక్కడ కూడా ఒకసారి బ్రష్ పెట్టి తోమేస్తాను. అప్పుడు అంతగా కడిగాను అనమాట పై పైన. ఇదైతే మా పిల్లాడికి పాఠశాలలో ఇచ్చారు బాటిల్, ఇలా మారుతి అని రాసి, చాలా బాగుంటుంది. ఇది నేను ఎదురుకుండా పెట్టుకుంటాను వంటగదిలోను. ఆడవాళ్ళు ఎక్కువ ఉండేది వంటగదిలోనే కదా, కొంచెం వాడిని అలా పెట్టుకుంటాను అనమాట ఎదురుకుండా. నెక్స్ట్ అయితే ఫ్రిడ్జ్ పైన అంతా క్లీన్ చేయాలి, షెల్ఫ్ ఒకటి క్లీన్ చేయాలి. ఇంక ఇవి కూడా క్లీన్ చేస్తాను ఈరోజు. ఈ షెల్ఫ్స్ అన్నీ కూడా క్లీన్ అయిపోయాయి. ఇంకా మధ్యాహ్నం భోజనాలు అన్నీ కూడా అయిపోయాయి. ఇవాళ మధ్యాహ్నం భోజనం వచ్చేసి ములక్కాడ టమాటా కూరను, నెక్స్ట్ టైం మజ్జిగ పులుసు పెట్టాను. ఇంకా అవన్నీ కూడా వీడియో ఏం షూట్ చేయడం అవ్వలేదనమాట. ఇప్పుడు అవైతే ఇప్పుడు గిన్నెలు తోముకోవడానికి ఒకటి క్లీన్ చేశాను, మజ్జిగ పులుసు చూపించాను. నెక్స్ట్ అయితే ఇంకోటి టమాటా కూర ఎంత ఉంది, ఎక్కువ చేయలేదులేండి కూర, అదొక చిన్న బాక్స్లో వేసి పక్కన పెట్టాను. పక్కన అయితే టీ పెట్టుకుంటున్నాను. ఇంకో పక్కన అయితే పాలు అయితే తోడు పెట్టాలి. తోడుకైతే ఫ్రిడ్జ్ కాచింది అనమాట, ఫ్రిడ్జ్లోంచి తీసి తోడు పెట్టేయాలని. ఇంకా ఇది ఇలా ఉండగా టీ అలా మరుగుతుంది కదా అని చెప్పి బట్టలన్నీ తీయడానికి వెళ్ళాను. మోషన్లో వేసిన బట్టలన్నీ ఆరిపోయాయి అనమాట, ఎండిపోయాయి. ఆరిపోయాయని చెప్పకూడదు, ఎండిపోయాయని చెప్పాలి. గాలి ఒకటి బీభత్సంగా నేను తాళ్ళ మీద తీసిన బట్టలన్నీ గాలికి కింద పడిపోయి ఇష్టం వచ్చినట్టు అయిపోయాయి అనమాట, ఎగిరిపోయి. అప్పటికి కొన్ని కొన్ని ఆరేసాను. ఇంకా బట్టలన్నీ ఆరేసిన ఆరినవన్నీ కొంచెం తీసేసి మడతలన్నీ పెట్టేసి ఎక్కడొక్కడ సర్దేశాను. మా నైట్ డిన్నర్ కూడా అయిపోయింది. ఒక పండు పొట్టిపోయింది కదా మార్నింగ్ కోతి, ఇది ఇంకో పండు అనమాట. ఇది కొంచెం గట్టిగా ఉంది, పండు అని కూడా చెప్పలేను, తినడానికి వీలు ఉండట్లేదు. కాబట్టి నేను ఏం చేద్దాం అనుకున్నట్టు దీన్ని ఐస్ క్రీమ్లా చేద్దాం అనుకున్నాను. ఐస్ క్రీమ్లా చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే బాగుంటుంది కదా అని. పిల్ల కూడా ఐస్ క్రీమ్ అని ఏడుస్తుంది. ఎండ కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, ఎండలో మామూలుగా లేవు, బీభత్సంగా ఉన్నాయి. నైట్ చేసేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మార్నింగ్ తినచ్చు కదా, పిల్ల ఏ నైన్కో టెన్కో పెడితే కొంచెం తింటుంది కదా అని ఒక రెండు గ్లాసులు పోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం అనుకున్నాను. ఫస్ట్ ఇది కాయ పలంగానే ఉందండి బాబు, పండు అస్సలు కాదు ఇది. దీన్ని ఇలా కట్ చేసుకుని ఇలా ముక్కలు ముక్కలు కట్ చేసేసి మిక్సీ జార్లో వేసేసి తిప్పేస్తాను. ఇలా కాయ పలంగా తినడానికి వీలు లేదనమాట, పిల్లకు కూడా ఇబ్బంది పడుతుంది. అదేదో ఐస్ క్రీమ్ అయితే గొడవే ఉండదు. ఇంకా ఇలా ఒక చిన్న జార్లో వేసేసి పాలు కొంచెం పంచదార వేసేసి మిక్సీ తిప్పేసి గ్లాసుల్లో వేసేసి ఒక రెండు గ్లాసుల్లో వేసేస్తే ఒక రెండు రోజులు వస్తుంది. కా అంటే పెద్ద గ్లాసులే అవుతాయి, మనం ఎక్కువ పాలే పోస్తాం కాబట్టి, పాలు కూడా బలమే కాబట్టి పాలు పంచదార వేసి
ఇంకా పంచదార, రెండు ఐస్ క్యూబ్స్ ఇవన్నీ వేసేసి కొంచెం గట్టిగానే, మరీ పలచగా చేసేస్తే అయితే మనకి
బాగోదు కదా, కొంచెం గట్టిగానే చేశాను, మరీ పలచగా అయితే బాగోదని చెప్పేసి ఇంకా దీన్ని ఇలా మిక్సీ తిప్పేయడమే. పంచదార పాలు అన్నీ వేసాం కదా, మిక్సీ తిప్పేయడం. ఐస్ క్యూబ్స్ వేయడం మర్చిపోయినప్పుడు మళ్ళీ తీసి ఐస్ క్యూబ్స్ అయితే వేసాను అనమాట. ఒక రెండు ఐస్ క్యూబ్స్ వేసాను. కొంచెము స్పూన్తో తింటానని చెప్పింది ఫస్ట్, అందుకని కొంచెం తినడానికైతే ఒక చిన్న గ్లాసు తీసాను అనమాట తింటానందని. ఇంకొక ఇలా ఒక గ్లాస్లో పోసేసి దానికి ఒక చిన్న గ్లాస్లో పోసి ఇచ్చేసాను. మిగతాది ఇందులో పోసేసి దీంట్లో ఒక ఫోర్క్ వేసి ఒకసారి నీట్గా కలిపేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. పక్క రోజుకి అయితే ఐస్ క్రీమ్ సూపర్గా అయింది. కానీ మా పిల్ల వీడియో తీసే వరకు కూడా ఆగకుండా వెంటనే తినేసింది అనమాట. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you friends for watching the video. Bye.